Hello అండి, welcome back to my channel Khoushu_kutty vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో కామెంట్స్లో అయితే తెలియజేయండి. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే గనక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకిప్పుడు ఈ వీడియో విషయానికి వస్తే ఇది నాకు మా అత్తయ్య గారు ఇచ్చిన గిఫ్ట్ అండి. ఆల్రెడీ మీరు థంబ్నెయిల్లో చూసే ఉంటారు కదా, Meeshoలో అతి తక్కువ ధరలో ఈ కుక్వేర్ కాంబో సెట్ అయితే వచ్చిందండి. మొన్నెప్పటి నుంచో ఆర్డర్ చేసుకోమని చెప్తున్నారండి. నేనైతే తర్వాత చేస్తాను అని చెప్పి నెగ్లెక్ట్ చేస్తానండి. మా అత్తయ్య గారు వాళ్ళు ఊరొచ్చారండి. ఇంకా వచ్చి నాతోటైతే దగ్గరుండి ఆర్డర్ చేయించేశారు. ఆర్డర్ చేసిన 4 డేస్కే వచ్చేసిందండి. అందుకే నేనైతే ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపించాలి అని అనుకున్నాను. చూడండి, ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి వచ్చేసి నాన్ స్టిక్ కుక్వేర్ ఐటమ్స్ అండి. ఇవి మొత్తం 5 పీసెస్ అని చెప్పాను కదా, వాటిలో ఒక్కదానికి మాత్రమే ఈ టాప్ అనేది ఇచ్చారనమాట. ఆ స్టీల్ మూత ఇచ్చారు. మిగిలినవన్నీ కూడా ఓపెన్ వేనండి. చూడండి, ఇందులో మనం పాలు కాసుకోవచ్చు, టీ పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, చాలా స్ట్రాంగ్గా అయితే ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నేనైతే ఇంత తక్కువ కాస్ట్లో ఇంత మంచి ఆఫర్ ఎలా ఇచ్చారా అని నేనైతే ఫస్ట్ డౌట్ పడ్డానండి. కానీ చూడండి మీరే ఎంత స్ట్రాంగ్గా అయితే ఉన్నాయో. ఈ కాంబో ఆఫర్లో sauce pan, frying pan, dosa tawa, అలానే ఒక పెద్ద సైజ్ కడాయి ఇచ్చారండి. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా చూస్తున్నారు కదా. నేను మీకు దీని కాస్ట్ ఎంత పడిందో వీడియో లాస్ట్లో అయితే చెప్తానండి, అస్సలు మిస్ అవ్వకండి. నేనైతే ఫస్ట్ చాలా డౌట్ పడ్డానండి, ఇంత తక్కువ ప్రైస్లో ఇన్ని ఐటమ్స్ ఎలా ఇస్తున్నారు, మేబీ దీని క్వాలిటీ అంత బాగోదేమో అని నేను అనుకున్నాను. కానీ నిజంగా మా అత్తయ్య గారు ఫోర్స్ చేయడం వల్ల నేనైతే ఇష్టం లేకుండా ఆర్డర్ పెట్టానండి. కానీ తర్వాత అయితే తెలిసింది, ఏదైనా ఒకసారి చూస్తేనే కదా తెలిసేది అని. ఒకవేళ క్వాలిటీ నచ్చకపోతే రిటర్న్ పెట్టుకునే ఆప్షన్ ఉంది కదా అని అనుకున్నాను. కానీ ఎప్పుడైతే వీటిని చూసానో నాకైతే రిటర్న్ ఆలోచనే రాలేదండి, అంత నచ్చేసినవి నాకైతే. ఇది చూడండి, ఈ కడాయిలో అయితే ఈజీగా 5 to 6 మెంబర్స్కి అయితే కర్రీ అనేది కుక్ చేసేయచ్చండి. కేవలం ఈ కడాయికి ఒక్కదానికే మూత అనేది ఇచ్చాడండి. ఇంకా లాస్ట్లో ఫైనల్గా ఈ దోశ తవా అయితే చూడండి, ఈ దోశ తవా కూడా చాలా బాగుందండి. ఈ తవాకి ఈ హ్యాండిల్ అనేది విడిగా ఇచ్చారండి. చూడండి, ఇలా బ్యాక్ సైడ్ 2 స్క్రూ అయితే ఇచ్చాడు కదా, ఈ హ్యాండిల్కి ఇలా పెట్టి ఇక్కడైతే స్క్రూల్ని బిగించుకోవాలండి మనమే. నేనైతే ఈ తవాకి హ్యాండిల్ పెట్టి ఆ 2 స్క్రూలు కూడా ఫిక్స్ చేసేసానండి. అందరూ కూడా స్క్రూ డ్రైవర్తో అయితే టైట్ చేస్తారు, నేనైతే ఇలా చాకుతోనే టైట్ చేసేసాను.
అంతా బాగానే చెప్తుంది కానీ కాస్ట్ ఎంతో చెప్పట్లేదు అని అనుకుంటున్నారా? ఏంటంటే ఇవన్నీ కూడా 700కి అయితే వచ్చినవండి. ఇవి అఫోర్డబులో కాదో మీరే చెప్పండి. నాకైతే క్వాలిటీ బాగా నచ్చింది, చాలా స్ట్రాంగ్గా అయితే ఉన్నాయి. ఇవి ఎక్కువ కాలం కూడా యూస్ చేయొచ్చు. మీకు కూడా ఈ కుక్వేర్ సెట్ నచ్చితే లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. And finally thank you for watching.